3,500 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ అన్నారు. ఇప్పుడు ఆ సొమ్ములు ఎటు వెళ్ళి ఎక్కడికి వెళ్ళి అనే లెక్క ఏమన్నా తేల్చారా? తాజాగా మిథున్ రెడ్డి బెయిల్ మీద విడుదలైన తర్వాత వాస్తవానికి ఈ నగదు తరలించే విషయం, అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్లకు టార్గెట్లు పెట్టే విషయం, ఎవరి నుంచి ఎంత సొమ్ములు వసూలు చేశారు అనే ఈ విషయాలన్నీ నిర్ణయించిన వ్యక్తిగా ఎంపీ మిథున్ రెడ్డిని ఈ కేసు దర్యాప్తు చేస్తున్న ఈ సిట్ ఏదైతే ఉందో అధికారులు A4గా నమోదు చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఆయన అరెస్టు చేసిన తర్వాత 71 రోజులు జైల్లో ఉంచారు. తాజాగా ఆయన విడుదలయ్యారు. కాకపోతే ఇక్కడ ఆయన విడుదల అయిన తర్వాత కూడా ఒక రకంగా బెయిల్ మీద అయితే విడుదలయ్యారు. అయితే ఇక్కడ కోర్టు కూడా కొన్ని కీలక ప్రశ్నలు అయితే సంధించిందంట. ఏంటి అంటే ఈ కేసులో ఇప్పటి వరకు అంటే రాజకీయ వర్గాల్లో అటు సాధారణ ప్రజల్లో కూడా ఒకటే చర్చ అయితే ఏంటి అంటే, మద్యం కుంభకోణం అసలు సీరియస్నెస్ ఉందా లేక రాజకీయ పరంగా ఈ కేసు నమోదు చేశారా అనేది ఇక్కడ ప్రశ్న. వైసీపీ నాయకులు దీన్ని రాజకీయ కోణంలోనే నమోదు చేశారని చెప్తారు. కానీ కూటమి పార్టీ నాయకులు మాత్రం 3,500 కోట్ల వరకు అవినీతి జరిగిందనే వాళ్ళు మొదటి నుంచే చెప్తున్నమాట. అయితే దీని మీద వైసీపీ అధినేతను కూడా అరెస్ట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అసలు నిధులు ఎలా మళ్లించారు, ఎవరు ఎవరికి ఇచ్చారు, దానికి కీలక సూత్రధారి పాత్రధారి మిథున్ రెడ్డి అని చెప్పి అనుమానంతో ఆయన అరెస్ట్ చేసి 71 రోజులు జైల్లో ఉంచి నిధులు మళ్లింపు విషయాన్ని సాక్ష్యాలతో ఎందుకు నిరూపించలేకపోయారు అనేది ఇక్కడ ప్రశ్న. తాజాగా ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తున్నారు, షరతులతో కూడిన బెయిల్తో అయితే వస్తున్నారు. అయితే ఇక్కడ మరోవైపు కేసు విచారిస్తున్న సిట్ అధికారులు ఇటీవల ఏసీబీ కోర్టులో వెల్లడించిన వివరాలను కోర్టు కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. ఏ ఆధారాలతో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఎవరో దారిని పోయే దానయ్య చెప్పాడు అని అరెస్ట్ చేస్తారా అని కూడా ప్రశ్నించడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో ఈ కేసు విచారణ ఏ వరకు సక్సెస్ అవుతుంది అనేది, ఏ దిశగా ముందుకు సాగుతుంది అనేది చూడాలి. ఏదేమైనా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు ఈ కేసు విషయంలో ఎలా ఉన్నప్పటికీ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉన్నాయి. అంటే ఆధారాలు లేని కేసు అని మొదటి నుంచి చెప్తుంది వైఎస్ఆర్సీపీ. నిజంగా ఆధారాలు లేకపోతే ఇంకా కేసు నీరు గారిపోయినట్టేనా? ఏదో కొన్ని రోజులు దాదాపు ఒక ఏడాది పాటు అయితే ఈ కేసు చెప్పి పబ్బం గడిపేశారు అనేది. ఇక మళ్ళీ ఇంకా అరెస్టులు ఉంటాయా, మళ్ళీ ఏమన్నా చేస్తారా, ఇంకెలాగ ఇది అలా క్రమంగా లిక్కర్ కేసు నీరు గారిపోద్దనే చూడాలి.